చైనా అంటేనే ఓ కరుడుగట్టిన పారిశ్రామిక సంస్కృతి నరనరాన్న జీర్ణించుకుపోయే దేశం. అక్కడ జీవించేందుకు నిత్యం పనిచేయాల్సి ఉంటుంది. కంపెనీలు కూడా రాక్షసంగా ప్రవర్తిస్తుంటాయి. తాజాగా వీక్లీ ఆఫ్ లేకుండా వరుసగా 104 రోజులు పనిచేసిన ఓ ఉద్యోగి తీవ్ర అనారోగ్యంతో మృతి చెందడంతో ఈ విషయం వెలుగు చూసింది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
వ్యాపార విలువల ముందు మానవ విలువలకు అర్థం లేకుండా పోతోంది. పలు కంపెనీల ధనదాహానికి చిరు ఉద్యోగులు కనీస హక్కులు నోచుకోకుండా బలైపోతున్నారు. ఇది ప్రపంచంలోనే తనను తాను అగ్రరాజ్యంగా చెప్పుకునే డ్రాగన్ కంట్రీ చైనాలో జరుగుతోంది. నిజానికి అక్కడ జరిగే విశేషాలేవీ బయటి ప్రపంచానికి కనిపించవు. అన్నీ సెన్సార్ అయిన వార్తలే వస్తుంటాయి. తమకు నెగటివ్గా అనిపించే విషయాలను దేశం దాటిపోకుండా చూసేందుకు ప్రత్యేక విభాగం ఉంటుంది. అలాంటి ఓ వార్త ఎలాగోలా బయటకొచ్చింది. ఆ వార్తతో చైనాలో work culture ఎంత కిరాతకంగా ఉంటుందో తెలియజేసింది. చైనాలో జరిగిన ఓ విషాద ఘటనలో ఓ కార్మికుడు 104 రోజుల పాటు సెలవు తీసుకోకుండా పనిచేయడంతో అతడు మల్టిపుల్ ఆర్గాన్ డిజార్డర్తో మరణించాడు. ఈ 104 రోజుల్లో అతడు కేవలం ఒక్కరోజు మాత్రమే సెలవు తీసుకున్నాడు. కంటిన్యూగా పనిచేయడం కారణంగా విశ్రాంతి లోపించి అతడు తీవ్ర అనారోగ్యానికి గురైనట్టు సమాచారం. ఈ విషయంపై న్యాయస్థానానికి వెళ్లగా ఉద్యోగి మరణించడానికి 20% బాధ్యత యాజమాన్యానికి కూడా ఉందని కోర్టు తీర్పు చెప్పింది. వృత్తిరీత్యా పెయింటర్ అయిన అబావో అనే కార్మికుడు వరుసగా 104 రోజుల పాటు వరుసగా పనిచేయడంతో అతడికి పెయింట్ కారణంగా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ సోకింది. దాంతో శరీరంలోని పలు అవయవాలు విష ప్రభావానికి లోనయ్యాయి. చివరికి గత ఏడాది జూన్ నెలలో అతడు తీవ్ర అనారోగ్యంతో మరణించాడు. ఈ విషయాన్ని మార్నింగ్ పోస్ట్ తన రిపోర్ట్లో తెలిపింది. నిజానికి ఇది ఏడాది క్రితం వార్తే అయినా ఇప్పుడు బయటకు రావడం వెనక కోర్టు తీర్పే కారణమంటున్నారు విశ్లేషకులు. లేదంటే ఈ వార్త అసలు బయటకు వచ్చేదే కాదు. ఎన్నో చీకటి వార్తల్లో ఒకటిగా కనిపించకుండా సెన్సార్ అయిపోయి ఉండేది. నిజానికి జేజాంగ్ రాష్ట్రంలో పనిచేస్తున్న బాధిత కార్మికుడు ఏ కంపెనీలోనో ఉద్యోగి కాదు. కానీ కాంట్రాక్టులో భాగంగా వరుసగా పనిచేస్తానని ఒప్పుకోవాల్సి వచ్చింది. దీంతో పనిభారం పెరిగింది. అతను 2023 ఫిబ్రవరి నుంచి మే నెల వరకు వరుసగా 104 రోజుల పాటు అలు పెరగకుండా పనిచేశాడు. సాధారణంగా చైనా కార్మికులు పని ఎంత అన్నది చూడడం ఉండదు. ఎలా టార్గెట్ పూర్తి చేస్తానా అన్నదే చూస్తారు. అది అక్కడి work culture. ఎలాగైనా పూర్తి చేయాలని పట్టుబట్టి పనిచేస్తారు. అతను కేవలం 2023 ఏప్రిల్ 6వ తేదీ ఒక్కరోజు మాత్రమే సెలవు తీసుకున్నాడు. మే 25వ తేదీన అనారోగ్యం పాలవగా మే 28వ తేదీన ఆసుపత్రిలో చేరాడు. ఇక జూన్ 1, 2023 సంవత్సరం ఆసుపత్రిలో న్యూమోకోకల్ ఇన్ఫెక్షన్ కారణంగా అతడు మరణించాడు. అప్పుడు ఆ విషయంపై కుటుంబం కోర్టు మెట్లెక్కింది.
యాజమాన్యం నిర్లక్ష్యం వల్లనే బాధితుడు మృతి చెందినట్లు కుటుంబం ఆరోపిస్తూ కేసు నమోదు చేసి న్యాయస్థానానికి వెళ్లారు. తాము చేసుకున్న కాంట్రాక్టు ప్రకారం బాధిత కార్మికుడు సెలవు తీసుకోకుండా పనిచేస్తానని ఒప్పుకున్నట్లు కంపెనీ వాదించింది. అయితే కోర్టు మాత్రం యాజమాన్యం అతడికి ఆరోగ్య భద్రత కల్పించడంలో విఫలం చెందిందని తీర్మానించింది. అంతేకాక చైనాలో ఉన్న కార్మిక చట్టాల ప్రకారం రోజుకు గరిష్టంగా 8 గంటలు దాటకుండా పని చేయించుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు వారానికి 44 గంటలు మాత్రమే పని చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ చట్టాన్ని ఉల్లంఘించినట్టు కోర్టు తీర్మానించింది. ఇందుకు గాను బాధిత కుటుంబానికి 4 లక్షల యువాన్లు, అంటే మన కరెన్సీలో అయితే 47 లక్షల రూపాయలను అతడి కుటుంబానికి పరిహారం చెల్లించాలని తీర్పునిచ్చింది. అలాగే అతడి కుటుంబం అనుభవించిన మానసిక క్షోభకి గాను మరో 10,000 యువాన్లు పరిహారం అదనంగా చెల్లించాలని ఆదేశించింది న్యాయస్థానం. ఇది ఈ ఒక్క అభాగ్యుడి విషయంలోనే కాదు, చైనాలోని పలు పారిశ్రామిక నగరాలలో లక్షలాది మంది కార్మికులు ఎదుర్కొంటున్న సమస్య. పేరుకు 8 గంటలు పని మాత్రమే. ఏ కంపెనీ కూడా ఈ నియమాలను పాటించడం లేదు. కనీసం 12 గంటలు పని చేయనిదే చైనా కంపెనీలు కార్మికులను వదిలిపెట్టవు. వారికి సమయం కాకుండా పని టార్గెట్ విధానంలో చూస్తారు. అనుకున్న సమయానికి కాకుండా అనుకున్నంత పని జరిగిందా అన్నదే చూస్తారు. అందుకే అక్కడి కంపెనీలలో ఉత్పత్తి ఉరకలు వేస్తున్నట్టుగా ఉంటుంది. అయితే వైద్య నిపుణులు మాత్రం కార్మికులకు 8 గంటల పని కన్నా ఎక్కువ చేయించకూడదని చెబుతున్నారు. ప్రతి కార్మికుడికి 8 గంటల పని, 8 గంటల కుటుంబ జీవితం, 8 గంటల నిద్ర తప్పనిసరి అని సూచిస్తున్నారు. లేకపోతే శరీరంలో అనేక రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా వర్తిస్తుందని చెబుతున్నారు.